ఈ నెల 11న జరగనున్న ఎన్నికల్లో మనకు 8వ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాణికేశ్వరి గారు బరిలో నిలిచారు. మాణికేశ్వరి గారు ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. ఎన్నికల ప్రచారం ఎలా సాగుతుందని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం ఒక నిమిషం, మాణికేశ్వరి గారు ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా. మాణికేశ్వర్ గారు ప్రచారంలో బిజీ ఉన్నారు. వారి హస్బెండ్ ఉన్నారు బాలరాజు గారు. బాలరాజు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా సాగుతుంది మీ ఎన్నికల ప్రచారం?
ఎన్నికల్లో భాగంగా అధికార పార్టీ పరంగా ప్రజలు మంచి స్పందన వస్తుంది. ఇంతకుముందుకు చేసిన ప్రతిపక్ష పార్టీకి అవకాశం కోసం అవసరాలను బట్టి మొక్కలను చూసి ఆయన అవకాశవాదుల కోసమే పనిచేయడం జరిగింది.
మనం అంటే వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి చేసాం, అసలు సమస్యలే లేవు 8వ డివిజన్ అని అంటున్నారు కదా.
వాటిని అభివృద్ధి అంటే ఆయన వ్యక్తిగత అవసరాల కోసం, వ్యక్తిగత మనుషుల కోసం మాత్రమే చేసిండు. నువ్వు గ్రామ విజిట్ చేసిన గిట్ట ఇదే ఉంటుంది.
అంటే మీరు గుర్తించిన సమస్యలేంది బాలరాజు గారు?
డ్రైనేజీ, సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉంది. ఆయన ఒక యువతను అనేది ఒకటి తిండి మందుకు తప్ప ఎలాంటి దానికి అవకాశం ఇవ్వకుండా విద్యా వైద్యం అనే ఆప్షన్ ఉంది కదా అన్ని ప్రభుత్వాల్లో, ఆ ప్రభుత్వానికి ఆప్షన్ ఆయన డెడ్ ఆపోజిట్గా తిండి మందు తప్ప ఆప్షన్ ఎలాంటి. మాకు పక్కన మా గ్రామ రెవెన్యూ వార్డులో కలెక్టరేట్ ఉంది. ఒక చెప్రాసి పనిచేసే అర్హత లేకుండా చేసినారు. కలెక్టరేట్ అని ఒక పాలకొండలో కలెక్టరేట్ అనే బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ సంబంధంలో పాలకొండ గ్రామస్తులు ఒక్కరిగిట ఒక వర్క్ చేసే అథెటిక్ అటెండర్ చేసే పని గిట్ట చేయలేకపోయిన స్తోమత అయినది. ఆయనకున్న ఆల్టరేషన్ వ్యక్తిగతంగా ఒక ఫోటోలు ఆల్టరేషను, తిండి మందు వ్యక్తిగతంగా ఏమైనా విమర్శించిండ్రు, గ్రూప్లో ఏమైనా పెట్టిండ్రు అనుకో, గ్రూప్లో నెంబర్లు డిలీట్ చేయడము, చిల్లర వ్యవహారాలు చేయడము, ఎవరైనా గట్టిగా మాట్లాడనుకో కుల వర్గన చేసి కొట్లాడడము, వ్యక్తిగత సమస్యలు అంటే ఆయన ముఖాలు చూసి ఆయనతో తెల్లంగులు వేసుకొని తిరగడము చేయడం అటువంటి వాళ్ళకి వీలవుతుంది.
రమ్మను. అంటే వ్యక్తిగతం అనే అంశం పక్కన పెడితే ఈ 5 ఏళ్లలో పాలకొండ ఏమైనా అభివృద్ధి సాధించిందా ఒక విషయం. రెండోది ఏంటంటే బైపాస్ ఉంది మీకు, బైపాస్ చుట్టూ భూములకు చాలా రేట్లు వచ్చినాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ యువతకు ఉపాధి లేకుండా పోయిందని ఒక విమర్శ ఉంది. దీన్ని ఏమంటారు మీరు?
ఈ రోడ్ల విషయంలో వచ్చి జాగ్రత్తగా ఉన్నాకంటే రోడ్ల విషయంలో అయితే మాత్రం గవర్నమెంట్ పరంగా చేసింది, వ్యక్తిగతంగా చేసింది ఏం లేదు. ఇంకోటి కంపేర్ చేసిన ల్యాండ్ కంపేర్ చేసిన వాళ్ళు గత ప్రభుత్వంలో చేసింది ఏం లేదు. కంపేర్ చేసిన కొన్ని కోట్ల రూపాయల విషయంలో ఏ రూపకంగా గవర్నమెంట్ చెల్లించాలి.
అంటే భూములు అమ్ముకున్న వాళ్ళు ఆ తర్వాత కాలంలో డబ్బులు వచ్చినాయి కానీ ఉపాధి లేకుండా పోయింది, యువత మొత్తం వలస వెళ్ళిపోయింది అని ఉంది. అప్పుడు బైపాస్ వేసినప్పుడు ఏమన్నారంటే ఇండస్ట్రీస్ పెట్టిస్తాం, ఇక్కడ స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం అన్నారు. కానీ అది ఎక్కడా కనిపించడం లేదు కదా ఆ గత ప్రభుత్వం.
ఇంకా రోడ్లు వచ్చిన తర్వాత విశాలమైన ఒకటి ఏంటంటే మందు తిండి తప్ప ఎలాంటి ఉపాధి అవకాశం ఇది ఒకటే దొరికింది పాలకొండ గ్రామస్తులకు అందరికీ తెలిసిన విద్య. తిండి మందు తప్ప ఉపాధి అవకాశాలు అనే మీనింగ్ కంటే కూడా కలెక్టరేట్ పరిధిలో ఒక చెప్పరాజు పని లేదు, ఒక అటెండర్ పని లేదు. అధికార పార్టీ చేసింది అధికార పార్టీ అనేది ఒక ఆప్షన్, చిన్న ఆప్షన్. కలెక్టర్ ఆఫీస్లో ఒక 20 డివిజన్లు ఉన్నాయి. ఒక డివిజన్లో ఒక పాలకొండ గ్రామ సంబంధించి ఒక వ్యక్తి గిట్ట పని చేయలేకపోయారు.
అంటే గ్రామంలో మీరు ఏమేమి సమస్యలు గుర్తించారు ఇప్పటివరకు?
వాటర్ డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్లు కానీ, ఎలక్ట్రికల్ కానీ, మోరీలు.
అది మిమ్మల్ని ఇప్పుడు మాణికేశ్వర్ గారికి ఓటేస్తే వారు గెలిస్తే, ప్రజలు వారు గెలిపిస్తే ఇమ్మీడియట్గా మీరు ఏమేం చేయాలనుకుంటున్నారు?
ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైనేజీ, సీసీ రోడ్లు,
గతంలో ఇందిరమైన డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయని అంటారు కానీ
డబుల్ బెడ్రూమ్లు అంటే వ్యక్తిగత అవసరాల కోసం ఇప్పుడు అధికార పార్టీకి ప్రతిపక్ష నాయకుడికి వ్యక్తిగతంగా ఇచ్చిండ్రు. ఇంతకుముందు గత పాలన చేసిన పాలకొండ గ్రామ పంచాయతీ శివార్లు మున్సిపల్ కౌన్సిల్లో ముగ్గురు కౌన్సిలర్లు, ఒక్కరు కాదు కౌన్సిలర్లు, వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం వాళ్ళ ముఖాలు చూసి ట్రాక్టర్లు కానీ ఇండ్లు కానీ వ్యక్తిగతాలకు ఇచ్చిండ్రు. కౌన్సిల్ వదలని ఒక వ్యక్తి వ్యక్తిగతంగా పర్సనల్ వ్యక్తులకు ఇచ్చిండ్రు, కార్యకర్తలకు ఎవరు చేయలే.
అంటే మాజీ మంత్రి గారు కూడా నిన్న అక్కడ మీటింగ్లో చెప్పిండ్రు, నేను ఎవరు భూములు ఆక్రమించుకోలేదు, ఎవరు భూములు తీసుకోలేదు, ప్రజల కోసం పనిచేసినని అన్నారు. దీన్ని ఏమంటారు మీరు? మీరు అభ్యర్థిగా
ఆయన వ్యక్తిగత అవసరాలకు ల్యాండ్ కంపెన్సేషన్ ఏ విధంగా చేసినా బాధ్యతలను అడిగి తెలుసుకోవడమే కరెక్ట్. రెబల్గా మేము నిలబడం కాబట్టి దాని గురించి గట్టిగా మాట్లాడలేకపోతున్నాం. రేవంత్ రెడ్డి
అంటే మీకు చివరి నిమిషంలో టికెట్ వచ్చింది బాలరాజు గారు, అంటే మాణికేశ్వర్ గారికి చివరి నిమిషంలో వచ్చింది. మీకు ప్రచారం సరిపోతుంది సమయం? ప్రజలకు ఏం చెప్తున్నారు మీరు? మీరు ఏమని ఓటు అడుగుతున్నారు? మీకు ఓటు వేయాలంటే ఏమని చెప్తున్నారు? మీకు ఎందుకు వేయాలి?
ప్రభుత్వ పాలన ఇప్పుడు అధికార పార్టీ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అధికార పార్టీ ఉంది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు కానీ డ్రైనేజ్ కానీ అవసరాలకు బట్టి అనుకూలంగా ఖచ్చితంగా చెల్లిస్తామని చెప్పి ప్రణాళికతో ముందుకెళ్తున్నాం.
మేడం మీ పేరు మేడం?
నా పేరు Manikeshwari, wife of Balaraj.
Okay madam, మీరేం చెప్పాలనుకుంటున్నారు మా వార్డు ప్రజలకు?
ఈరోజు వార్డు ప్రజలకు మాకు హస్తం గుర్తు నుంచి అయితే గెలిచి అందరి మా నాయకత్వం వైజ్గా చూస్తే మాత్రం పాల్కొండ ప్రజలు మా సైడు విజయం సాధిస్తామని నమ్మకం మాకుంది. మమ్మల్ని ముందుకు తీసుకెళ్లే దాన్ని బట్టి వాళ్ళ సమస్యలు ప్రతి ఒక్కటి వింటున్నాము. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి ఫేవర్గా ఉన్న వాళ్ళకి మంచిగా చేయడం, బాధితులు ఎంతో మంది చెప్తున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుంటున్నాం. మాకు ఇండ్లు ఇవ్వలేదు, మోరీలు ఇవ్వలేదు, వాటర్ ప్రాబ్లం ఉంది, మా పిల్లలకు హెల్త్ సమస్యలు వస్తున్నాయి, అవన్నీ చెప్తున్నారు. మేము అట్లా కాదు, వాళ్ళు ఉంటేనే మేము నిల్చున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు ఓట్లేసి మమ్మల్ని గెలిపిస్తేనే కదా.
అంటే బాలరాజు గారు సడన్గా వచ్చి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని, నా భార్యకు ఓటేయండి, టికెట్ తీసుకొచ్చిన అని చెప్తున్నారని ఒక టాక్ ఉంది.
అందుకోసం
అంటే మీరు గతంలో ఈ ఊరికి ఏమీ చేయలేదా?
మేము గతంలో ఏం చేసినాం అనేది మాకు తెలుసు.
గత ప్రభుత్వం కంటే నేను రెబల్గా చేయకుండా కానీ ఎన్ఎం శ్రీనివాస ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి మాత్రం నేను సంపూర్ణ మద్దతు ఖచ్చితంగా చేశాను.
పనిచేసి
కొంత కార్మిక ప్రజలకి తెలిసిన విషయం అది.
ఒక మహిళగా ఉన్నారు మీరు, ఇక్కడ మహిళల సమస్యలు ఏం గుర్తించారు? మీరు డివిజన్ కార్పొరేటర్గా అయిన మరుక్షణం వారి సమస్యలు ఏమేమి పరిష్కరిస్తారని మీకు ఐడియా ఉందమ్మా, చూస్తున్నారు కదా.
అదే మెయిన్గా ఏం చెప్తున్నారంటే ఒక్కింట్లో 2-3 ఫ్యామిలీస్ ఉంటున్నాయి, మాకు ఇబ్బందిగా ఉంది. ఇంతకుముందు కూడా చాలా ఇయర్స్ నుంచి మేము ఇదే చెప్తున్నాము, మాకు ఎవ్వరి ఇండ్లు రాలే ఏం రాలే అంటున్నారు. మేము విజయం సాధించిన వెంటనే ఫస్ట్ అదే రోడ్లు కానీ మోరీలు కానీ, మెయిన్గా వాటర్ ప్రాబ్లం ఒకటి అది కానీ, ఇండ్లు కానీ
శ్మశాన మార్కంపు ఏర్పాట్లు.
అలాంటివి ముందుకెళ్ళి చేపిద్దాం అనేసి అనుకుంటున్నాం. మాకు
ఇంకొక డిమాండ్ ఊరుకుందమ్మా, ఏంటంటే బైపాస్ వెంట ఫ్యూచర్లో ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఇక్కడ స్థానిక యువతకు ఉపాధి కల్పించే విషయం గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నోటీస్కి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా మీరు?
చేస్తాం ఖచ్చితంగా. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మేము విజయం సాధించిన వెంటనే పై అధికారులతో మాట్లాడాలి. అందరు ప్రజలు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఎన్నోసార్లు గెలిపించినాం కానీ మాకు ఏవి కాలేదు, ఇప్పుడు మేము ఏ నమ్మకంతో వేయాలి అంటున్నారు. మేము అట్లా కాదు, ఫేవర్గా ఉన్న వాళ్ళు మా వాళ్ళు అట్లా మేము చూసుకోము. ఇంతకుముందు నాయకత్వం అదే చూసింది ఇంతకుముందు ఉన్న వాళ్ళు, కానీ మేమందరు ప్రజలు మాకు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ సమస్యలు అర్థం చేసుకుంటున్నాం కాబట్టి వాళ్ళ సమస్యలు ఫస్ట్ గెలిచిన వెంటనే ఒక 1 వీక్ గ్యాప్ ఇచ్చి అందులోకే అడుగు పెడతాం first. Okay, thank
Okay, thank you, all the best.